Welcome to RY TV. నేను మీ Sumalatha.
Welcome to RY news. మూగ జీవాల రోదన పట్టింపు ఎవరిది? శిథిలావస్థలో చేరిన రామాయంపేట పశు వైద్యశాల. బిక్కు బిక్కుమంటూ కార్యాలయంలో కూర్చుంటున్న డాక్టర్లు. మనుషులకు సమస్య వస్తే చెప్పుకోవడానికి మాటల ద్వారా చెప్పొచ్చు, కానీ మూగ జీవాల రోదన ఎవరికి పట్టింపు అనే చందంగా మారింది రామాయంపేట పశు వైద్యశాల. రామాయంపేట పశు వైద్యశాలపై RY news ప్రత్యేక కథనం.
ఉమ్మడి రామాయంపేట మండలంలో ఎన్నో ఏళ్లుగా పశు వైద్యశాల ఉన్నది. చుట్టుపక్కల గ్రామాల పశువులతో పాటు గొర్రెల కాపరులు పశువులకు ఏమైనా వ్యాధులు సోకితే రామయ్యంపేటకు వచ్చి వైద్యం చేయించుకుని వెళ్లేవారు. పశు వైద్య డాక్టర్లు సైతం గ్రామాల్లో గాలికుంట, నట్టల నివారణ, టీకాలు గ్రామాలకు వెళ్లి అందించేవారు. కానీ నేడు పరిస్థితి అందుకు భిన్నంగా మారింది. ఒకవైపు శిథిలావస్థకు చేరి చెత్తా చెదారం నిండిపోయి 2-3 గదులు నిరుపయోగంగా ఉంచారు. ఉన్న ఒక గదిలో పైసలు కందించి టీకాలతో పాటు మందులు ఉంచి పక్కనే ఒక కుర్చీ వేసుకుని కూర్చునే పరిస్థితి నెలకొంది. ఈ మధ్య కాలంలో కనీసం పశు వైద్యశాల ఉందనే విషయాన్ని సైతం మర్చిపోయే విధంగా తయారైంది. పశు వైద్య చికిత్స కోసం వచ్చిన వారు గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఏ ఏ మందులు అందుబాటులో ఉన్నాయో లేవో అర్థం కాని పరిస్థితి దాపురించింది. ఇదిలా ఉండగా గతంలో గ్రామ గ్రామాన పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వ్యాధుల బారిన పడ్డ గొర్రెలు, మేకలు, పశువులకు వైద్యం చేసేవారు. కానీ ఇప్పుడు అలాంటి శిబిరాలు ఎక్కడా కూడా జరగడం లేదు. పశు జాతితో పాటు గొర్రెలు, మేకలు, పెంపుడు కుక్కలు కనుమరుగవుతున్న తరుణంలో ఉన్నవాటిని ఏ వ్యాధులు సోకకుండా కాపాడుకోవడానికి రైతులు తమ వంతు కృషి చేస్తున్నా ఫలితం లేకుండా పోతుంది. పశు వైద్యాధికారులు అందుబాటులో ఉండి వ్యాధులకు అవసరమున్న మందులు సిద్ధంగా ఉంచితేనే ఏ వ్యాధులు వచ్చినా వాటిని నివారించుకొని వాటిని కాపాడుకోవడానికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు, ప్రజలు కోరుతున్నారు. అలాగే వన్యప్రాణులు గాయపడ్డా, అస్వస్థతకు గురైన సమయానికి వైద్యం అందడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఇటీవల తొనిగండ్ల గ్రామ శివారులో కృష్ణ జింకను ఊరకుక్కలు దాడి చేసి గాయపరిచాయి. ఈ విషయాన్ని అటవీశాఖ అధికారులకు తెలపగా వెటర్నరీ డాక్టర్ను తీసుకుని ఘటనా స్థలానికి చేరుకునేలాగా ఆ కృష్ణా జింక అభివృద్ధి చెందింది. ఇదొక్కటి కాకుండా వన్యప్రాణులు గాయపడ్డా, అశ్వస గురైన సకాలంలో చికిత్సలు అందిస్తే బాగుంటుందని ప్రజలు అంటున్నారు.
పేటలో పశువుల దవాఖాన సరైన డాక్టర్ లేక పశువులు చనిపోతున్నాయి కాబట్టి దాన్ని పట్టించుకున్న నాథుడు లేడు. ఈ మన ఎమ్మెల్యే గారు దాన్ని పట్టించుకొని హాస్పిటల్ ఒక డాక్టర్, మంచి డాక్టర్ని పెట్టి డాక్టర్ని పెట్టి జర మందులు వీటికి ఇవ్వాలని కోరుతున్నాం. దాని గురించి అస్సలు డాక్టర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరిని తెలుస్తలేదు. ఎప్పుడున్నా తాళం ఉంటుంది, దాన్ని పట్టించుకున్న నాదుడు లేదు. దీని పరిస్థితి మందులు వాడుతుంది కాబట్టి డాక్టరు ఉన్నా కానీ ఒక టైంలో ఉన్నా కానీ పశువులకు కూడా బయటనే మందులు వస్తున్నట. అందుకని ఒక్క మందు కూడా గవర్నమెంట్ మందు ఒకటి కూడా ఇస్తలేడు.
ఓకే.
రైతులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ తిరుపతి. మన రామాయంపేట ప్రాంతీయ పశు వైద్యశాలలో సహాయ సంచాలకులుగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము పశువులకి ఆవులు, గేదెలు, వాటి దూడలు 3 నెలలు నిండిన దూడలకి గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు చేస్తున్నాము. కావున మన రామాయంపేట ప్రాంతీయ పశు వైద్యశాల పరిధిలోని మున్సిపాలిటీ రామాయంపేట మరియు దామర్చేరు గ్రామ ప్రజలందరూ గమనించాలని మనవి చేస్తున్నాను. పశువులన్నిటి కూడా, ఆవులు గేదెలు అన్నిటి కూడా గాలికుంటు నివారణ టీకాలు ఉచితంగా చేస్తున్నాము. కావున రైతులందరూ ఒకవేళ కొందరు అనుకుంటారు అవి పాలు తగ్గుతాయని, అలాగే ఏమి జరగదు. కానీ గాలికుంటు వ్యాధి వస్తే కనుక మనకు తీవ్ర నష్టం జరుగుతుంది, పాల దిగుబడి తగ్గిపోతుంది, మళ్ళీ పాలు రావు. కొన్ని సంకరజాతి పశువుల్లో మళ్ళీ చూడి నిలవకుండా కూడా ఇబ్బంది కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ వ్యాధి నివారణ టీకాలు, గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు చేసుకోగలరని అందరికీ మనవి చేస్తున్నాను.
ఇంకోటి ఎప్పుడు కూడా ఉంటలేరు అని అంటారు కదా సార్ రైతులు ఇక్కడ.
ఇక్కడ వెళ్ళినప్పుడే మేము సీరియస్ పక్కకు సీరియస్ ఉంటే కానీ అలాగని వెళ్తున్నాము, అంతేగాని వేరే లేదు.
మరి బిల్డింగ్
సమయపరంగా ఉంటున్నాము ఇక్కడ. ఆ బిల్డింగ్ శిథిలావస్థలు ఉన్నాయని మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. వారు కూడా మేము నూతన భవనానికి అని చెప్తున్నారు. వాటి గురించి వెయిట్ చేస్తున్నాము.
Okay sir.